తెలంగాణ ఉద్యమంలో గుండెలు గల్లాలు జింపుకుంటున్నాయి గల్లాలు జింపుకొని పన్నెండు వందల మంది చంపినాం మనం జ్ఞానం లేక మనమే చంపేసినాం మన జ్ఞానం లేక పన్నెండు వందల మంది చంపుకున్నాం లక్షల మంది కేసుల పాలైన కానీ ఇప్పుడు మాత్రం తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రంలో అసలీ తెలంగాణ ఉద్యమం బీసీఎస్ హెచ్ల రాజ్యానికి వచ్చే తెలంగాణ ఉద్యమం దీనికి మొట్టమొదటి అడుగు బీసీఎస్ హెచ్ రిజర్వేషన్స్ ఆ రిజర్వేషన్స్ మొదటి అడుగు బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్లలో విద్యా ఉద్యోగ స్థానిక సంస్థల్లో మూడు బిల్లులు రాష్ట్రపతి ఆమోదం చేసి నైన్త్ షెడ్యూల్లో పెట్టి అత్యమంగా మాకు నైన్త్ షెడ్యూల్లో చట్టం కోసం రేవంత్ రెడ్డి శాసన కార్యనిర్వాహకానికి తండ్రి లాంటివాడు కాబట్టి రేవంత్ రెడ్డి ప్రతిపక్ష నేత కేసీఆర్ రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి మోడీ మీద యుద్ధం చేసి మాకు నైన్త్ షెడ్యూల్ లో పెట్టకపోతే పన్నెండు వేల గ్రామాల్లో చెప్పులు తీసుకొని తిరగబడతాం చెప్పులు తీసుకొని తిరగబడతాం ఎందుకంటే చెప్పు చేసిన నేనే కాబట్టి దాని హక్కు మాకే గౌండ్ల కత్తులు తీసుకొని తిరగబడతాం గౌండ్ల కత్తులు పాత ఖాతలకు పనిపడతాం పని ఎరుపుతాం గౌండ్ల కత్తులు తీసుకొని తిరగబడతాం తీసిన కత్తు మంగళ కత్తులు తీసుకుని వాడకూడదు ఆ వారితో బుద్ధి చెప్పగానే ఎట్లయింది వీళ్ళవారం అట్లా మంగళాలు సాగలాలు గౌన్లో యాదవ్లు ముదిరాజులు కురుమోళ్ళు పద్మచారీలు విష్ణు బ్రాహ్మణులు సమస్త బీసీ ఎస్టీలు మొత్తం గ్రామ గ్రామంలో తిరుగుబాటు చేస్తే వాళ్ళు ముగ్గురు వాట్సాప్ కాల్లో మాట్లాడుకుంటున్నారు మాకు తెలుసు అది దానికి ఎట్లా కౌంటరో కూడా బుద్ధితో ఆలోచించండి ఆవేశంతో ఆలోచించబాకండి